Audio Jungle.
రాలేదా? సరే, నువ్వు ఒకసారి బ్యాంక్ ఎక్కడ? బ్యాంక్ ఎక్కడ? ఇంకోటి ఇంకొకటి.
Okay sir.
చూడు, మధ్యలో దోస్తులు అతను అదే.
Okay sir.
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం గావ్ చలో అభియాన్ అంటే పల్లికి పోదాం అనే కార్యక్రమం ఈ నెల 9వ తారీఖు నుంచి 9, 10, 11వ తారీఖుల్లో వెంకటగిరి నియోజకవర్గంలోని ఎన్నైతే గ్రామాలు ఉన్నాయో, పంచాయతీలు కాకుండా గ్రామాల వైసు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అంటే కేంద్ర స్థాయి కావచ్చు, రాష్ట్ర స్థాయి కావచ్చు, జిల్లా స్థాయి కావచ్చు, అదేవిధంగా మండల స్థాయి కావచ్చు, ఉండేటువంటి నాయకులు ఆ గ్రామాలకు వెళ్ళి కొన్ని సూచనా పత్రాలు ఉంటాయి. మన పార్టీ ఏదైతే సూచనలు ఇచ్చిందో ఆ విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ యొక్క కార్యక్రమం సన్నాహ సమావేశం ఈరోజు వెంకటగిరి నియోజకవర్గ కార్యాలయంలో జరిగింది. చాలామంది అన్ని మండలాల నుంచి ముఖ్యమైనటువంటి నాయకులు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో మన కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు కావచ్చు, కేంద్ర పథకాలు లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులు కావచ్చు, అదేవిధంగా PMA ప్రధానమంత్రి ఆవాస్ కింద, అదేవిధంగా ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కావచ్చు, అదేవిధంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కావచ్చు, అదేవిధంగా ప్రధానమంత్రి సురక్షిత బీమా కావచ్చు, అదేవిధంగా ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా, అటల్జీ పెన్షన్ విధానం, అదేవిధంగా సుకన్య సమృద్ధి యోజన పథకం, అదేవిధంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ చేరుతున్నాయా లేదా, చేరకపోతే ఎందుకు చేరడం లేదు అనేక విషయాల మీద స్టడీ చేస్తారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాల్లో మండల అధికారులు దాదాపు 17 డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులు, భారతీయ జనతా పార్టీ నాయకులు మేము అందరం కూడా పాల్గొన్నాం. అక్కడ చాలా సమస్యలు మా దృష్టికి వచ్చాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం మేము నిరంతరం కృషి చేస్తూ ఉన్నాం. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో ఆ గ్రామానికి మేము వికసిత భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమానికి 60-70 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వైసీపీ ప్రభుత్వాలు కావచ్చు, మేము గెలిస్తే పట్టాలు ఇస్తామని చెప్తున్నారు. కానీ ఇంతవరకు మాకు పట్టాలు ఇవ్వడం లేదు. పట్టాలు ఇవ్వడం వలన మాకు కిసాన్ సమ్మాన్ నిధి పడడం లేదు, రైతు భరోసా పడడం లేదు, అదేవిధంగా మన బ్యాంకులకి మాకు లోన్లు ఇవ్వడం లేదు, అదేవిధంగా ఎరువులు ఇవ్వడం లేదు. అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఈ ఇబ్బందులు పడేది ఎవరు? ఎక్కువ ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఇబ్బంది పడుతున్నారు. ఈ విధంగా మన వెంకటగిరి నియోజకవర్గం మనం వెనకబడిపోవడానికి కారణం గతంలో కాంగ్రెసు, తెలుగుదేశం, వైసీపీ పాత్ర పుష్కలంగా ఉంది. ఆ యొక్క పరిస్థితి పోవాలంటే ఇక్కడ ఎవరు గెలవాలి అని అవగాహన పెంచేదానికి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మేము ఉపయోగించుకుంటున్నాం. ఈరోజు అదేవిధంగా వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో అనేక కార్యక్రమాలు అనేక డిపార్ట్మెంట్లు చెప్పారు. అదే ఉదాహరణకు ఇగో ఆయుష్మాన్ భారత్ డాక్టర్స్ చెప్పేవాళ్ళు, ఏఎన్ఎంలు చెప్పేవాళ్ళు, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చేటువంటి మెడిసిన్స్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చేటువంటి పథకాలు కావచ్చు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంఈఓస్, అదేవిధంగా ఆ యొక్క స్కూళ్ళు కాంపౌండ్ వాల్స్, అదేవిధంగా టాయిలెట్స్ కావచ్చు, అదేవిధంగా బిల్డింగ్స్ కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చేటువంటి పిల్లలకి ఇచ్చేటువంటి ట్యాప్లు కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్రం నుంచి వస్తున్నాయని వాళ్ళు చెప్పారు. అదేవిధంగా ఏపీఎం, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చేటువంటి పొదుపులు వచ్చేటువంటి వాళ్ళకి గ్రూప్స్కి 5 లక్షలు కావచ్చు, 10 లక్షలు కావచ్చు, 15 లక్షలు కావచ్చు, ఈ మధ్య 20 లక్షలు చేశారు. సీనియర్ గ్రూప్స్ ఉంటే ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఇస్తుందని చెప్పి తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఏపీఓస్, అదేవిధంగా ఉపాధి హామీకి సంబంధించినటువంటి విషయాలన్నీ చెప్పేవాళ్ళు. ఈ గ్రామంలో ఎన్ని పని దినాలు జరిగాయి, ఎన్ని కార్యక్రమాలు జరిగాయి, ఎంత డబ్బులు ఖర్చు పెట్టాము అనే విషయాలు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనకి ఆవాస్ యోజన కింద ఈ ఇల్లు విషయాల్లో వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు, ఆర్డబ్ల్యూఎస్ కింద, అదే జలజీవన్ మిషన్, అదేవిధంగా అంగన్వాడీ స్కూల్స్, అదే అంగన్వాడీ స్కూల్స్ 2018 మార్చి 8వ తారీఖు నుంచి ప్రధానమంత్రి పోషణ అభియాన్ కార్యక్రమం, ఆ కార్యక్రమం గురించి వాళ్ళకి అమృత సంబంధించినటువంటి పౌష్టికాహారం ఇచ్చేది ఆ పిల్లలకు కావచ్చు, బాలింతలకు కావచ్చు, అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని వాళ్ళు తెలియజేశారు. అదేవిధంగా ఈ స్కీమ్స్ అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంది. ఈరోజు గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు కావచ్చు, అదేవిధంగా ఓవర్ హెడ్ ట్యాంకులు కావచ్చు, అదేవిధంగా ఈ రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, అదేవిధంగా గ్రామ సచివాలయాలు కావచ్చు, అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్రం చేస్తున్నాయి. మరి రాష్ట్రం ఏం చేస్తున్నాయి అని అడిగేటువంటి పరిస్థితుల్లో ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాల వచ్చిందని చెప్పి అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితిలో లేరు, ఖర్చు పెట్టడం కూడా లేదు. ఇవన్నీ కూడా కేంద్రం ఇస్తుంది. ఇక్కడ స్టిక్కర్లు మాత్రమే వాళ్ళు ఖండించి ఈ మాయని చెప్పుకుంటారు. ఉదాహరణకు అంగన్వాడీ స్కూల్స్లో ఇచ్చేటువంటి బాలామృత ప్యాకెట్ల మీద కావచ్చు, గుడ్ల మీద కావచ్చు, అదేవిధంగా ఈ చిక్కీస్ మీద కావచ్చు, అదేవిధంగా మనకి ఈ అటుకుల మీద కావచ్చు, ఎన్నింటి మీద కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఇస్తుంటే అవన్నీ పథకాలు పెడుతూ ఉంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చీఫ్ మినిస్టర్ బొమ్మలు వేసుకుంటుంది. దారుణమైనటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయం. అదేవిధంగా 2020 నుంచి మనకి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద 5 కేజీలు బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమం. ఈరోజు ఏం చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు ఒక వ్యాన్లు పెట్టి వాళ్ళ బొమ్మలు వేసుకొని వాళ్ళ స్టిక్కర్లు అంటించుకొని వాళ్ళు తీసుకుపోయి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఆ కార్యక్రమాన్ని మేము ఇస్తామని చెప్పుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇవన్నీ కూడా కేంద్రం ఇస్తుంది గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద. అవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం, తెలియజేయాల్సినటువంటి అవసరం భారతీయ జనతా పార్టీ నాయకులు మా మీద ఉంది. కాబట్టి రాబోయేటువంటి 2 నెలల్లో మనకు ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఈ కార్యక్రమాన్ని తెలియజేయడానికి గావ్ చలో అభియాన్ కార్యక్రమం మనకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమాన్ని మేము జనాలకి తీసుకెళ్ళి జనాల యొక్క మద్దతును మేము కూడగట్టుకొని రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే తిరుపతి పార్లమెంటు కైవసం చేసుకోవడానికి మేము తీరా ప్రయత్నం చేస్తున్నాం. దానికి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాంతంలో ఏ సమస్య పరిష్కారం కావాలన్నా, ఇక్కడ ఉన్నటువంటి ఏమన్నా పెండింగ్ ఉన్నటువంటి అడవి భూములు పరిష్కారం కావాలన్నా, ఇక్కడ ఏమైనా గ్రాంట్ కావాలన్నా, లేదంటే ప్రత్యేకమైనటువంటి గ్రాంట్ తేవాలన్నా ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకులు మేము తప్ప ఇక్కడ గెలిచినటువంటి ఏరే పార్టీలు, వాళ్ళు తెలుగుదేశం గెలిచినా లేదంటే వైసీపీ గెలిచినా ఎవరు కూడా ఒక్క పని కూడా చేసుకునేటువంటి అవకాశం లేదు. వాళ్ళు ఎవరైనా గెలిచినా ఆ గెలిచిన వాళ్ళు ఒకరు అవుతారు తప్ప అంతకన్నా మించి పోయేది ఏమీ లేదు. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులు ఎమ్మెల్యే గెలిస్తేనే, ఎంపీ గెలిస్తేనే ఇక్కడ అభివృద్ధి సాధ్యమవుతుంది. అవసరమైతే కేంద్రం నిధులు తీసుకొచ్చేటువంటి అవకాశం భారతీయ జనతా పార్టీ నాయకులుగా ఉంది. నేను ధైర్యంగా చెప్తా ఉన్నా. ఈరోజు భారత ఉపరాష్ట్రపతి మాజీ మంత్రివర్యులు ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు కేంద్రంలో మనకు అందుబాటులో ఉన్నారు. ఈరోజు దగ్గుబాటి పురంధేశ్వరి గారు మనకి ఆంధ్ర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా ఉంది. ఎంతోమంది మినిస్టర్ తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ మనకి ఏ అయితే అవసరమో ఈ ప్రాంతాల్లో అన్నీ కూడా గ్రాంట్ తెచ్చుకునేటువంటి అవకాశం భారతీయ జనతా పార్టీకి పుష్కలంగా కనిపిస్తున్నాయి. కానీ ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు పక్కన పెట్టండి, గోత్రాలు పక్కన పెట్టండి. ఎవరైతే అభివృద్ధి చేయగలరో, అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఉందో అలాంటి వాళ్ళకి ఒక్క అవకాశం ఇవ్వమని మేము అడుగుతూ ఉన్నాం. దయచేసి ప్రజలు కూడా అర్థం చేసుకొని కులాలు మతాలు పక్కన పెట్టి అందరూ కూడా 500 రూపాయలకు 1000 రూపాయలకు ఓట్లు అమ్ముడుపోకుండా నీతి నిజాయితీగా ఏ పార్టీ పనిచేస్తుంది, ఏ నాయకుడు పనిచేసేటువంటి సత్తా ఉంది, అటువంటి వాళ్ళకు ఓటేసి గెలిపించేటువంటి అవకాశం మన వెంకటగిరి నియోజకవర్గం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను కోరుతూ ఉన్నాను. మన వెంకటగిరి పురపాలక పట్టణంలో కూడా మనకు కోసమాల పెద్ద స్థలం ఉంది. అక్కడ 100 పడకల హాస్పిటల్ 100 కోట్లతో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని పేద బడుగు బలహీన వర్గ ప్రజల కోసం కట్టాల్సినటువంటి అవసరం ఉంది. అవకాశం మాకుంది, ఎందుకంటే కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవాలి కాబట్టి అవకాశం ఉంది. అదేవిధంగా పాలెంకోట నుంచి అవతలకి మన కొండ అవతలకి వెళ్ళేదానికి ఒక బైపాస్ రోడ్ని ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది చేస్తే కూడా మనకి ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. మనం కూడా మన వ్యాపార అభివృద్ధి కూడా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అది చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మనకి ఏర్పేడు నుంచి మనకి వెంకటరెడ్డిపల్లి దాకా మన పరిసర ప్రాంతాల్లో నేషనల్ హైవే వెళ్తూ ఉంది. అదేవిధంగా రైల్వే కనెక్టివిటీ వెళ్తూ ఉంది. కానీ ఈ ప్రాంతంలో మనకి మ్యాన్ పవర్ ఎక్కువ ఉంది. ఎందుకంటే వెంకటగిరి పురపాలక పట్టణంలో ఎంతోమంది చేనేతలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, పేద బడుగు బలహీన వర్గ ప్రజలు వెంకటగిరి పురపాలక పట్టణంలో కావచ్చు, వెంకటగిరి పురపాలక పట్టణంలో ఉండే మండలాల్లో కూడా బలాయిపల్లి, డక్కిలి, అదేవిధంగా కలువాయి, రాపూరు, సైదాపురం, అదేవిధంగా వెంకటగిరి రూరల్ మండలాల్లో మనకి మ్యాన్ పవర్ ఎక్కువ ఉంది. ఆ మ్యాన్ పవర్ ఉపయోగించుకున్న దానికి సంబంధించినటువంటి కొన్ని ఫ్యాక్టరీలు మనం తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ ఫ్యాక్టరీలు కూడా దాదాపు ఒక 10 ఫ్యాక్టరీలు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే పేద బడుగు బలహీన వర్గ ప్రజలతో పాటు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి అవకాశం భారతీయ జనతా పార్టీ నాయకులుగా మాకుంది. అన్ని విషయాలు అర్థం చేసుకుని రాబోయేటువంటి రోజుల్లో ఈ కులతత్వ ప్రాంతీయ పార్టీలను చిత్తు చిత్తుగా ఓడించి భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకోవాల్సినటువంటి అవసరము అందరి వెంకటగిరి నియోజకవర్గ ప్రజలపై ఆధారపడి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయేటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా మాకు మద్దతు తెలిపి మమ్మల్ని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిపిస్తే మా యొక్క సేవా కార్యక్రమాలు మరిన్ని ఉపయోగించుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, స్వచ్ఛంద సేవా కార్యక్రమం చేస్తున్నాం, I camps పెడుతున్నాం, అదేవిధంగా చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం, ముగ్గుల పోటీలు పెడుతూ ఉన్నాం, ఎక్కడైతే మెడికల్ క్యాంపులు పెడుతూ ఉన్నాం, ఎక్కడైతే పేద బడుగు బలహీన ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల కోసం నిరంతరం ఎంఆర్ఓ దగ్గర, ఎంపీడీఓ దగ్గర, అధికారుల దగ్గర పోరాటం చేసి వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం మేము కృషి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలని మేము గ్యాసులు కావచ్చు, అదేవిధంగా ప్రధానమంత్రి మనకి కిసాన్ సమ్మాన్ నిధి పడకపోతే వాళ్ళకి అప్లికేషన్ ఇప్పించడం కావచ్చు, అదేవిధంగా మనకి విశ్వకర్మ యోజన కింద అప్లికేషన్ తీసుకోవడం కావచ్చు, అదేవిధంగా ముద్రా బ్యాంకులు కావచ్చు, PM EGP కావచ్చు, అదేవిధంగా నేషనల్ లైఫ్ స్టాక్ కావచ్చు, stand up India, startup India, ఈ విధంగా బ్యాంకర్స్తో కూడా మాట్లాడి వేలాది మందికి ఉపాధి కల్పించేటువంటి అవకాశం మేము చేస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో మరింత వేగంతో మన ప్రాంతం అభివృద్ధి జరిగేదానికి మేము కష్టపడి పనిచేస్తామని చెప్పి మీకు అందరూ కూడా హామీ ఇస్తూ నేను ఈ యొక్క అవకాశాన్ని ఒకసారి మాకు ఇవ్వాలని చెప్పి మరొక్కసారి నేను కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్. కూడా దేశవ్యాప్తంగా ఆ కరోనా టైంలో చాలా ప్లేసుల్లో స్టాఫింగ్ నిలిపేశారు. అవి కూడా మేము వెంకయ్యనాయుడు గారి దృష్టికి, అదేవిధంగా రైల్వే మినిస్టర్ గారికి కూడా తీసుకెళ్ళాం. వెంకటగిరిలో కూడా కొన్ని సూపర్ పాజిటివ్ ఉండేవి కొన్ని ఆపేదానికి కూడా ఇచ్చున్నాం. అదేవిధంగా వెందోళ్ళలో కూడా ఇచ్చున్నాం. ఎక్కడైతే మనకి ఇబ్బందికరంగా ఉందో అవన్నీ కూడా త్వరలోనే ఇవన్నీ కూడా క్లారిటీ వస్తుంది. అన్నింటిలో కూడా యథావిధంగా మరి వచ్చేదానికి అవకాశం ఉంది. అది కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. త్వరలో కూడా ఇది క్లియర్ అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కాగా ట్రైన్లు కూడా ఎక్స్టెన్షన్ చేసి సింహపురి ఎక్స్ప్రెస్ కావచ్చు ఇవన్నీ వేశారు. ప్రజెంట్ ఉన్న ట్రైన్స్ కూడా తీసేశారు. ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి కొంతమంది అంటున్నారు.
ఇప్పుడు ఎక్కడ ఇది తీయడం అనేది కాదు, కానీ మనకి 2020లో వచ్చిన కరోనా వచ్చినటువంటి ఇబ్బందులకు గురై ఆ రోజు అన్నీ ఇక్కడే కాదు దేశవ్యాప్తంగా ఆ కార్యక్రమం జరిగాయి. ఇక్కడ కాంగ్రెసు ఈ బీజేపీ అనేది కాదు, ఈ బీజేపీ వచ్చిన తర్వాత ఈరోజు శరవేగంగా వందే భారత్ ఎక్స్ప్రెస్లు కావచ్చు, అనేక రకమైనటువంటి ట్రైన్లు ఆధునీకరణ చేసి ఈరోజు బ్రహ్మాండమైనటువంటి ట్రాన్స్పోర్ట్ చేయగలిగింది ఒక్క భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే. నీతి నిజాయితీగా పనిచేయగల ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి వనరులన్నీ కూడా ఈరోజు మనం బొగ్గు కావచ్చు, ఇంకోటి కావచ్చు, లక్షల కోట్ల రూపాయలు ఈరోజు మనకి వాటి మీద ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి. గతంలో ఈ యొక్క భూమిని వదలలేదు, భూ గర్భాన్ని వదలలేదు, ఆకాశాన్ని వదలలేదు. ఆ రోజు వాళ్ళు 2G కుంభకోణాలు కావచ్చు, అదేవిధంగా బొగ్గు కుంభకోణాలు కావచ్చు, అదేవిధంగా భూగర్భ కుంభకోణాలు జరుగుతున్నాయి. ఈరోజు ఎక్కడా కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా అభివృద్ధి మాత్రమే ఈరోజు తీసుకునేటువంటి పరిస్థితి ఒక్క భారతీయ జనతా పార్టీ వల్ల సాధ్యమైందని చెప్పి అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది.
కార్పొరేట్లకు కొమ్ము కాస్తుంది. కార్పొరేట్ల వాళ్ళ అభివృద్ధి కోసం కానీ పాటుపడుతుంది తప్ప ఈ ప్రభుత్వం పేద ప్రజలకు ఎలాంటి అభివృద్ధి మాత్రం లేదు.
ఇప్పుడు కార్పొరేట్ సంస్థలు కాంగ్రెస్లో ఉన్న, బీజేపీ ఉన్న, ఏ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలు కార్పొరేట్ సంస్థలుగా ఉంటాయి. ఆ రోజు అంబానీలు లేకుండా లేదు, ఆ రోజు ఆదానీలు లేకుండా లేదు, అందరూ ఉన్నారు, అందరూ వాళ్ళతో పాటు ఉన్నారు, వీళ్ళతో పాటు.